మిధున చాలా బాధపడుతూ వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, మీ కూతురు మీద మీకు ప్రేమ ఉంటే అసలు దేవాకి మీకు మధ్యన ఏం జరిగిందో చెప్పండి నాన్న అని చెప్పేసి అయితే చాలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిధున మాత్రం ఏం జరిగిందో అసలు చెప్పండి నాన్న, చెప్తేనే కదా తెలిసేది నాకు కూడా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ మాత్రం ఏమీ జరగలేదమ్మా, అసలు ఏమీ లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న మిధున అయితే చాలా కోపంగా, అయితే మీకు ఏమీ జరగలేదు అంటున్నారు కదా, సరే అయితే మీరు రేపు మా ఇంటికి మెట్టెలు తీసుకొని రండి నాన్న, మెట్టెలు ఫంక్షన్ నాకు చెయ్యండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఏం చెయ్యాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. అయినా మీరు దేవాన్ని క్షమించారు, మంచివాడు అని ఒప్పుకున్నారు, అలాంటప్పుడు మళ్ళీ మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో, ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. మీరు రేపు ఖచ్చితంగా మా ఇంటికి రావాలి, లేదంటే మీ ఇద్దరి మధ్యన ఏదో సిచ్యువేషన్ జరిగిందనే నేను అనుకుంటాను, అప్పుడు మీకు ఆ విషయం కూడా మీరు నాకు చెప్పాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఏం చేయాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం మీరు కానీ రేపు మెట్టెలు తీసుకొని మా ఇంటికి రాకపోతే ఆ పూర్తి బాధ్యత మీ మీదే ఉంటుంది నాన్న, అప్పుడు మీరు ఏమైనా సరే నాకు ఆ విషయం చెప్పాల్సిందే, మీరు మెట్టెలు కానీ తీసుకొని రాకపోతే అప్పుడు ఏం జరుగుతుందో మీకే తెలియదు నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న హరివర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున మాత్రం దేవాని ఎందుకు నాన్న ఇంకా అలాగనే చూస్తున్నారు, దేవా ఎంత మంచివాడో మీకు కూడా అర్థమైంది, కానీ మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు, ఒక్కసారి ఆలోచించండి నాన్న, అయినా మీరు రేపు మెట్టెలు తీసుకొని మా ఇంటికి వస్తారో లేదో కూడా రేపే తెలుస్తుంది, ఈ అప్పుడు కదా నేను చెప్తాను ఏదో ఒకటి అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది.